అదో పురాతన మండపం, దాన్నంతా దొంగల మండపం అంటుంటారు. ఏలూరు పడమర వీధిలోని ఈ మండపంలో పూర్వం దొంగలు చోరీ సొత్తు పంచుకునేవారని, అందుకే దొంగల మండపం అయ్యిందని ఎన్నో కథలు వినిపిస్తుంటాయి. వాస్తవానికది పవిత్ర మండపం. ఏలూరు పడమర వీధిలో వేంచేసియున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానానికి చెందినదే ఈ మండపం. ఈ మండపంలో స్వామివారికి దొంగల దోపు ఉత్సవం నిర్వహించేవారని చరిత్ర పుటల్లో ఉంది. అలాగే ఈ ఉత్సవాన్ని చోరోత్సవం అని కూడా పిలుస్తారు. ఈ దొంగల దోపు ఉత్సవ మండపం రాను రాను విభిన్న కథనాలతో దొంగల మండపంగా వాడుకలో నిలిచిపోయింది. ఏలూరు నగరం ప్రాచీన వైభవానికి ప్రతీకగా నిలిచే ఎన్నో కట్టడాలకు వేదికైంది. చరిత్రలో ఈ నగరానికి ఎంతో ప్రాశస్త్యం కూడా ఉంది. ఇదే క్రమంలో ఏలూరు పడమర వీధిలోని పదకొండవ శతాబ్దానికి చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం గత వైభవానికి అద్దం పడుతోంది. ఈ ఆలయానికి అనుబంధంగా ఆలయ సమీపంలోనే దొంగల మండపంగా పేరుగాంచిన ఒక మండపం ఉంది. అసలు దీని వెనుక ఉన్న చారిత్రక కథ తెలియక అందరూ అలా పిలుస్తున్నారని, అది మహాపచారమని పలువురు ఆధ్యాత్మికాభిలాషులు, పండితులు చెబుతున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న వైష్ణవ దివ్యక్షేత్రాల్లో స్వామివారికి చేసే ఉత్సవాలకు ఎంతో ప్రముఖ స్థానం ఉంటుంది. ఇందులో భాగంగానే ఆయా ఉత్సవాలకు ప్రతీకగా మండపాలను నిర్మిస్తూ ఉంటారు. ఉదాహరణకు వాహన సేవకు వాహన మండపం, పుష్పయాగ సేవకు పుష్పోత్సవ మండపం, దీపాలంకరణ సేవకు దీపోత్సవ మండపం, ఇలా ప్రతి సేవకు మండపాలను నిర్మించి ఆ మండపాల వద్దే సేవలు చేయడం ఆచారంగా వస్తూ ఉంది. ఇదే క్రమంలో స్వామివారికి చేసే చోరోత్సవానికి సంబంధించి నిర్మించినదే దొంగలదోపు ఉత్సవ మండపం. ఇందుకు పురాణేతిహాసగాథ ఒకటి ప్రచారంలో ఉంది. ఈ చోరోత్సవంలో స్వామివారి వద్ద తిరుమంగయ్యాళ్వార్ దివ్య చరిత్రను అర్చకులు, పండితులు పఠించి అనంతరం స్వామివారిని దొంగలు ఎత్తుకుపోతున్నట్లుగా రసవత్తరమైన నాటకాన్ని ప్రదర్శిస్తారు. అనంతరం స్వామి సాక్షాత్కారం లభించిన విధానాన్ని వివరిస్తారు. అక్కడే దివ్య ప్రబంధ పారాయణను గావిస్తూ ఉంటారు.
శేషాద్రిశిఖరరత్నం త్రిభువన దురితాంధకారమార్తాండం భక్తజన పారిజాతం వందే శ్రీవేంకటేశమఖిలేశం. కలియుగ దైవమైనటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అనాదిగా యుగయుగాలుగా ఒక్కొక్క యుగంలోనూ ఒక అవతారాన్ని ఎత్తి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావించుతూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. అలాగనే తిరుపతి ఇత్యాది క్షేత్రాల్లో స్వయం వ్యక్తంగాను, తర్వాత మాండవ్య మహర్షి ద్రాక్షారామం లాంటి క్షేత్రాల్లో ఋషిప్రోక్తంగాను ఇత్యాది మిగతా క్షేత్రాల్లో కూడా రాజప్రతిష్ఠ ప్రోక్తంగా వెలసి ఉన్నారు. అలాగే మన ఏలూరు గ్రామంలో వేంగి చాళుక్యుల నాటి కాలంలోదిగా చెప్పుకుంటున్నటువంటి ఈ క్షేత్రం తొమ్మిది వందల ఇరవై సంవత్సరాలుగా ఇప్పటికీ పూర్తి చేసుకుని ఉన్నది. ఎంతో ఎంతోమందికి కొంగు బంగారంగాను ఇక్కడ స్వామి అభయవరద ప్రదాత. ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి వారు కటివరద ముద్రతోటి నా పాదాలు శరణ వేడితే నీకు సంసారం అనే బంధాన్ని తెంచేస్తాను అన్నట్లుగా ఆ ముద్ర చూపిస్తారు. ఇక్కడ అభయవరద ముద్ర, నా పాదాలు శరణ వేడినంతనే నీకు ఈ సంసారాన్ని కూడా మల్లెపూలు బాటగా మారుస్తాను అని స్వామి ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. ఉత్తరాభిముఖుడై నిత్య వైకుంఠ ద్వారంలో వెలసి ఉన్నారు శ్రీభూ సమేతంగా. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం పదకొండు వందల నాలుగు స్థాపిత స్థాపించబడినది. స్వామివారి ప్రతిష్ట ఇప్పటికి అయ్యి తొమ్మిది వందల ఇరవై సంవత్సరాలు ఇప్పటికి పూర్తయింది. అది నిర్మించిన కొంతకాలానికి ఆ చోరోత్సవ మండపం అనే మండపాన్ని నిర్మించినట్లుగా మనకు తెలుస్తున్నది. దాన్ని నాను వాడుక భాషలో దొంగల మండపంగా ఖ్యాతిగాంచింది. దాన్ని సాధారణంగా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళంతా కూడా అనుకునే విషయం ఏమిటంటే, దొంగలు ఇంతకుముందు అక్కడ కాపు కాసేవారని, లేకపోతే డబ్బులు అక్కడ పంచుకునేవారని, ఇలా అపఖ్యాతి తెచ్చేటటువంటి మాటలన్నీ కూడా ప్రచారంలో ఉన్నాయి. కానీ అది నిజానికి స్వామివారి కోసంగా నిర్మించబడినటువంటి మండపం చోరోత్సవ మండపం. ఏ రాజులచే ప్రతిష్ఠించబడింది అనేది లేదు, కానీ ఇప్పుడున్న ఆలయం మాత్రము తొమ్మిది వందల ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నది అని మనకు చరిత్ర తెలుస్తోంది.
అలాగే ఇక్కడ విశేషాలు, ఉత్సవ విశేషాలు వచ్చి ఉగాది ఆస్థానము, వైశాఖ మాసంలో విశేష అర్చనలు, వైశాఖ శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు స్వామికి బ్రహ్మోత్సవాలు, తర్వాత శ్రావణ మాసం అమ్మవార్లకి పూజలు, భాద్రపద మాసంలో పవిత్రోత్సవం, ఆశ్వయుజ మాసంలో దసరా ఉత్సవాలు, దీపావళికి విశేష విశేష అర్చనలు, అభిషేకాలు, కార్తీక మాసంలో సాయం సంధ్య వేళ నిత్యము కూడా ప్రాకార దీపోత్సవం, ఆ తర్వాత మార్గశీర్ష మాసంలో ధనుర్మాసోత్సవములు, ఆ తర్వాత రథసప్తమి, అలాగే హయగ్రీవ జయంతి, హనుమత్ జయంతి, ఇవన్నీ కూడా విశేషంగా జరుగుతాయి. స్వామికి సంవత్సరానికి ఒక మారు జరిగే బ్రహ్మోత్సవాల్లో అంత్యంలో సాధారణంగా చోరోత్సవం అని చేస్తారు. అది పరకాలుడు అనే రాజుగారి యొక్క చరిత్ర అనమాట. స్వామివారి భక్తుల్లో తిరుమంగై ఆళ్వార్ పేరుగాంచినటువంటి ఆయన పేరు మీద స్వామి ఆదేశానుసారంగా ఎక్కడైతే ఉత్సవం జరుగుతుందో ఉత్సవాంతంలో చివరిలో ఆయన చరిత్రని పారాయణం చేయటం కానీ, సింహాచలం ఇత్యాది క్షేత్రాల్లో ఆ ఉత్సవాన్నే జరుపుతారు స్వామివారికి. ఆయన ఏంటయ్యా అంటే ద్రవిడ దేశంలో స్వామివారి యొక్క శారంగము అంశతోటి పరకాలుడు అనే పేరుతో జనించి అదే రాజ్యంలో కుముదవల్లి తాయారు అనే పేరుతో లక్ష్మీ అంశతో పుట్టినటువంటి ఒక ఒక ఆవిడ్ని కన్యకామణిని పెళ్లి చేసుకోవటానికి, వివాహం ఆడటానికి ఆయన కోరికని తెలపగా ఆవిడ ఉండి ఐదు వేల మందికి ద్వాదశి తదియారాధన ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడు నేను మిమ్మల్ని వివాహం ఆడతానని చెప్పగా ఆయన సరే అని, సాధారణంగా అయితే ఏవేవో కోరికలుంటాయి, కానీ అడిగింది కూడా ధర్మాత్మమైనది, ధర్మం వైపు నడి నడిపించేది కాబట్టి ఆయన కూడా సరే అని తదియారాధనకు ఉద్యుక్తుడై కొంతకాలం ఆ తదియారాధన చేస్తూ ఉండగా ఐదు వేల మందికి చేయటం అనేది మనం ఇప్పుడు ఈ రోజుల్లో ఒక పది మందికి, వంద మందికి, వెయ్యి మందికి పెట్టడం అనేది ఎంతో గగనం. అటువంటిది ఐదు వేల మంది విష్ణు భక్తులైనటువంటి వాళ్ళని వెతికి వాళ్ళని తీసుకువచ్చి సాంగంగా వాళ్ళని అర్చించి వాళ్ళకి ఆరాధన చేయడం అనేటటువంటిది ఎంతో ఉత్కృష్టమైనటువంటి విషయం. అలా చేస్తూ ఉండగా కొంతకాలానికి ఆయన దగ్గర ధనమంతా అయిపోగా ఆ రాజ్యంలో తిరిగేటటువంటి వారిని ఎవరైతే విష్ణు భక్తులు కాని వాళ్ళు ఉంటారో ఆ రాజ్యం మీదుగా వెళ్ళే బాటసారులు వాళ్ళందరినీ కాపు కాచి వాళ్ళ దగ్గర దోచుకుని అది తీసుకువచ్చి ద్రవ్యం ఇక్కడ సద్వినియోగం చేస్తూ ఉంటే ఒక మూడు రోజుల పాటు ఎవ్వరూ కానరాక కొంతకాలానికి ఈయన భోజనం చేయకుండా అలాగే ఉండి ఎవరూ రావటం లేదు, ఈ వ్రతం చేస్తే కానీ కుదరదు అంటే ఆయ ఆవిడ్ని పెళ్లి చేసుకోవటం అనే ధ్యాస పక్కన పడి ఈ సత్కర్మ ఏదైతే ఉన్నదో దాని మీద ధ్యాస మళ్ళీ భాగవతి తదీయారాధన అనేది చేస్తూ ఉన్నారు. అలాగా మూడు రోజులు ఎవరూ రాకపోయేసరికి అడవిలో ఉన్నట్లుండి ఈయన ఒక చెట్టు మీద ఎక్కి కూర్చుని ఉండగా దూరంగా ఒక వ్యక్తి పట్టు పీతాంబరాలతో శంఖచక్రాది ఆయుధ ఆయుధాలు ధరించి, కేయూర కంకణాలు, కిరీటాలు, ఆభరణాలు అన్నీ కూడా ధరించి ఒక తెల్లటి గుర్రం మీద వస్తూ ఉండటం చూసి, ఏమిటండి ఈయన గనక దోచుకుంటే నేను నిర్విరామంగా ఐదు వేల మందికి నేను తదయారాధన చేసేయొచ్చు, అంత బంగారం ఈయన ఒక్కడి దగ్గరే ఉన్నది, అంత విలువైన వేసుకుని వస్తున్నాడు అని చెప్పి ఆయన్ని కాచి ఇతని దగ్గర ఉన్నటువంటి చోరశిఖామణులు అందరినీ అందరూ చేరి ఆయన్ని దోచుకుని వదిలిపెట్టేసేస్తే స్వామి భక్తవత్సలుడు గనక ఉన్నవన్నీ ఆయన ఆయనకు అప్పచెప్పేసి అనంతగరుడ విశ్వక్సేనాదులను చేరి నన్ను దోచుకున్నాడు, అతను ఎవరో కనుక్కోండి, వెళ్ళి వాడిని పట్టి తీసుకురమ్మని చెప్తే అనంతగరుడ విశ్వక్సేనాదులందరూ కూడా ఇతని దగ్గరకు వచ్చి మా రాజుగారు మిమ్మల్ని రమ్మన్నారని చెప్పి, అయితే దొంగతనం చేశాననే భయం కూడా లేకుండా వాళ్ళతో కొంతసేపు యుద్ధం చేసి వాళ్ళకి బందీడై స్వామి దగ్గరకు వచ్చి, నేను తప్పేమీ చేయలేదు, భాగవత తదీయారాధన కోసం మాత్రమే ఇది చేశాను అని చెప్పి చెప్పగా వచ్చినవాడు స్వామి అని ఎరిగి తన తప్పు తెలుసుకుని నాకు ఈ చరిత్రని శాశ్వతంగా ఎవరైతే ఉత్సవాంతంలో పారాయణం చేస్తారో వాళ్ళకి సకలైశ్వర్యాలు ఇవ్వమని ఆయన విష్ణువుకు ఇహంలో అత్యంత సౌఖ్యాన్ని పొంది మోక్షాన్ని, సాయుజ్య మోక్షం అనే మోక్షాన్ని పొందినట్లుగా మనకు చరిత్ర చెప్తూ ఉన్నది. ఆ ఉత్సవానికి ప్రతీకగా కొన్ని సంవత్సరాల క్రితం పూర్వం ఆ మండపం దగ్గర ఆ ఉత్సవ ప్రవచనము, ఆ ఉత్సవము జరగటం, అలాగే ఈ స్వామికి పోలీసు అధికారి వారిచే పారువేట ఉత్సవం కోటదిబ్బ మీద ఒకప్పుడు మండపం ఉండేదని చెప్పేవారు. అక్కడ పోలీస్ అధికారి వారిచే పారువేట ఉత్సవం అనేది జరిగేదని శిలా శాసనాల ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు ప్రతి సంవత్సరము స్వామివారికి జరిగే కళ్యాణోత్సవాల్లో ఎదుర్కోలు ఉత్సవంగా అక్కడ చేస్తున్నారు. అంతేగాని అది వేరేగా ఇప్పుడు అందరూ అందరికీ తెలిసినటువంటి విషయం అయితే అక్కడ కాదు. స్వామివారికి జరిగే చోరోత్సవానికి ప్రఖ్యాతిగా ఇప్పటికీ కూడా మన దేవాలయంలోనే ఆ చోర సంవాదం అనేటటువంటి ఉపాఖ్యానాన్ని బ్రహ్మోత్సవంలో ఎవరైతే కైంకర్యం చేస్తూ ఉన్నారో వారి చేత చివరి రోజున ప్రవచనంగా మాత్రం ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ఆ అపోహలన్నిటినీ భక్తులు పోగొట్టుకుని అది స్వామివారికి సంబంధించినటువంటిదిగా గుర్తు చేసుకుంటూ చోర సంవాదాన్ని ప్రతి సంవత్సరం అందరూ కూడా వచ్చి వింటే ఆ కథ తెలుస్తుంది. కాబట్టి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ఈ స్వామిని ఏడు శనివారాలు ఎవరైతే దర్శించి ఏడు శనివారాలు ప్రదక్షిణలు ఎవరైతే చేస్తారో వారికి అనుకున్న పనులల్లా పూర్తి అవుతుందని భక్తుల నమ్మిక. స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుని తరించగలరు. ఓం నమో వెంకటేశాయ.
మనకి ఏలూరు పడమర వీధిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్యస్థలం అనేది దివ్యక్షేత్రం. ఇది పదకొండవ శతాబ్దానికి సంబంధించిన ప్రతిష్టతో కూడిన ఈ ఆలయం. ఈ స్వామివారి ప్రతిష్ట వేంగి చాళుక్యుల కాలంలో ప్రతిష్ట జరిగినట్టుగా మనకి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. మూల విరాట్కి వెనకాల ఆ విధంగా ఒక చిన్న శాసనం కూడా ఆ రకంగా ఉండటం వల్ల ఇది వేంగి చాళుక్యుల కాలం నాటి అతి ప్రాచీనమైన దేవాలయంగా మనం ఈ ఆలయం ప్రాశస్త్యం పొందింది. ఈ ఆలయానికి సంబంధించి అనేక ఉత్సవ మహోత్సవాలను నిర్వహించడంలో భాగంగా ఈ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి దగ్గరలోనే ఒక మండపం ఉంది. ఈ మండపాన్ని చాలా కాలంగా ఏంటంటే ఇది కూడా చాలా ప్రాచీనమైన మండపమే. దీన్ని దొంగల మండపం దొంగల మండపం అని చెప్పి పిలవటం బాగా ఎక్కువ నానుడిగా ఉంది. ఈ ఎక్కడేదో దొంగలు వచ్చి పట్టుకునేవారని, దొంగలు అక్కడ ఆడుకునే ధనాన్ని దోచుకున్న సొమ్ముని పంచుకునేవారని ఈ రకంగా ఒక రకమైన పుకార్లతో కూడి ఆ మండపాన్ని దొంగల మండపం కింద మార్చారు. కానీ వాస్తవానికి అది దొంగల మండపం కాదు. ఆ రకంగా పిలవటం కూడా చాలా అది మహదాపచారం కింద అవుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆ ఆలయానికి చేసే మహాపచారం కింద మనం దాన్ని భావించవలసి వస్తుంది. అది దొంగల మండపం కాదు. దాని పేరు ఏంటంటే చోరోత్సవ మండపం అంటారు. లేదంటే దీన్ని దొంగల దోపు ఉత్సవ మండపం అంటారు. అదంతా పలకలేక దొంగల మండపం దొంగల మండపం అని చివరికి దొంగలు వాళ్ళు దోచుకున్న సొత్తును పంచుకునే మండపం కింద దాన్ని మార్చేశారు. ఇది చాలా చాలా బాధాకరమైన విషయం, శోచనీయం. దాని చరిత్రని చరిత్రలాగానే మనం ప్రచారం చేయాలి. కానీ బట్ దురదృష్టం ఏంటంటే మాధ్యమాల్లో కూడా దొంగల మండపంగానే ప్రచారం అవటం, వాటిని ఈ రకంగానే ఇందాక మనం అనుకున్నట్టుగానే ఆ రకంగా ప్రజల్లోకి తీసుకెళ్ళిపోవటం వల్ల ఏంటంటే దీని గురించి ఎంత మంచి చెప్పినా సరే దొంగల మండపం దొంగల మండపం అంటే అంటున్నారు తప్ప కానీ మరో రకంగా లేదు. దాన్ని ఏ రకంగా పిలిచినా అక్కడ జరిగిన వాస్తవ చరిత్రని అద్దం పట్టే విధంగా ఉండాలి. ఇదేంటంటే దొంగల దోపు ఉత్సవ మండపం అంటే చాలా దివ్యక్షేత్రాలు, మంగళగిరి కానీ, తిరుపతి కానీ, ద్వారకా తిరుమల కానీ, సింహాచలం కానీ, శ్రీకూర్మం కానీ, ఇలాంటి దివ్యక్షేత్రాలు, శ్రీరంగం కానీ, ఇలాంటి దివ్యక్షేత్రాల్లో వార్షికోత్సవాలు జరిగినప్పుడు ఏంటంటే ఆ వార్షికోత్సవాల చివరి రోజున ఈ ఉత్సవం నిర్వహిస్తారు ఈ మండపం దగ్గర. దానికోసం ప్రత్యేకంగా మండపాలు నిర్మాణం నిర్మాణంలో నిర్మాణమై ఉంటాయి. అన్ని దివ్యక్షేత్రాల్లో కూడా రకరకాల పుష్పోత్సవ మండపము, వాహన మండపము, రకరకాల మండపాల్లో భాగంగా ఈ దొంగల దోపు ఉత్సవ మండపం కూడా అన్ని చోట్ల ఉంటుంది. ఉన్నా లేకపోయినా ఈ ఉత్సవాన్ని మాత్రం చాలా ఘనంగా దిగ్విజయంగా చేస్తారు. ఈ ఉత్సవాల్లో ఏంటంటే ముఖ్యంగా తిరువంగ తిరుమంగయాళ్వారి వారి యొక్క దివ్య చరిత్రాన్ని అక్కడ దాన్ని పఠిస్తారు. అలాగే దివ్య ప్రబంధ పారాయణలు కూడా చేస్తారు. స్వామివారిని ఆలయం నుంచి ఊరేగింపుగా ఇక్కడ మన పడమటి వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా స్వామివారిని ఆ వార్షికోత్సవం సందర్భంగా ఊరేగింపుగా తీసుకొచ్చి మండపం దగ్గర ఉంచి అర్చనాధికారులు చేసి అక్కడ తిరుమంగయాళ్ళ వారి దివ్య చరితాన్ని వాళ్ళు అక్కడ పఠిస్తారు. చేస్తూ ఈ స్వామివారిని దొంగలు ఎత్తుకుపోతున్నట్టుగాను కాపాడి మళ్ళీ స్వామివారు ఆ దొంగల్ని దండించి వారు మళ్ళీ అక్కడ అందరికీ కూడా దివ్య దర్శనాన్ని ఇస్తున్నట్టుగాను చక్కగా దీన్ని పురోహితులు ఒక ఒక దృశ్యాన్ని, ఒక నాటక దృశ్యాన్ని కూడా ప్రదర్శన చేస్తూ ఉంటారు. ఇది చాలా అద్భుతమైన ఘట్టం. ఇది అన్ని దివ్యక్షేత్రాల్లో జరుగుతుంది. ఈ యాక్చువల్గా ఏలూరు పడమ పడమటి వీధిలో ఉన్న ఈ మండపానికి కూడా అంతటి ప్రాశస్త్యం ఉంది. చాలా కాలంగా ఉంది. తర్వాత కొంతకాలం క్రితం రెనోవేషన్స్ చేశారు. కానీ మండపం అనేది చాలా కాలం చాలా కాలంగా దాదాపు ఐదు ఆరు వందల సంవత్సరాలుగా ఉంది. వంద సంవత్సరాల క్రితం దాన్ని రెనోవేషన్ చేశారు కొంత. అయినప్పటికీ ప్రాచీన వైభవానికి ప్రతీకగా అలాగే ఏడాదికి ఒకసారి మాత్రమే తడికలు కట్టి ఉంటుంది ఆ మండపాన్ని అలా ఉంచుతారు. అక్కడ భగవద్ రామానుజాచార్యుల వారిని కూడా ప్రతిష్ఠ చేయాలని కొంతకాలం క్రితం అనుకున్నారు. కానీ <clears throat> అనేక సాంకేతిక కారణాల వల్ల సాధ్యం కాలేదు. ఆ ఉత్సవ మండపం మాత్రం దీన్ని చోరోత్సవ మండపం లేదా దొంగల దోపు ఉత్సవ మండపం అంటారు తప్ప కానీ ఇది దొంగల మండపం అనేది మాత్రం అనకూడదు. ఆ రకంగా ఉచ్చరించడం కూడా అపచారం, మహాపాపం. ఇదేనండి దాని యొక్క చరిత్ర. ఇప్పుడు ఇది దీని యొక్క చారిత్రక వైభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉండటం కాకుండా ఈ ఆలయాన్ని రాష్ట్ర పురావస్తు శాఖ కూడా దీన్ని protected monuments and historical sites and acts కింద దీన్ని రికగ్నైజ్ చేయడం జరిగింది. అట్లాగే ఆ రకమైన గుర్తింపు పొందింది ఈ ప్రాచీన వైభవానికి సంకేతంగా. అదే రోడ్లో అదే వీధిలో కూడా మనకి అళహశంకరప్ప స్వామి ఆలయం ఉంది, మనకి నరసింహస్వామి ఆలయం, అది కూడా దాదాపు వేంగి చాళుక్యుల కాలంలో నిర్మాణమైంది, అద్భుతమైన ఆలయం. ఈ రెండు కూడా రాష్ట్ర పురావస్తు శాఖ కంట్రోల్లో ఉన్న దేవాలయాలు ఇవి. వీటి యొక్క పరిరక్షణ బాధ్యత దేవాదాయ శాఖ కన్నా కూడా రాష్ట్ర పురావస్తు శాఖకే ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ మండపాన్ని వాళ్ళు పరిరక్షణ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే చుట్టూ ఆ వృక్షాల యొక్క కొమ్మలు అవి పడిపోవటం, అలాగే కొంచెం ఆ రోడ్డు యొక్క చాలా ఇరుకుగా ఉండటం వల్ల వాహనాలు వెళ్ళటం వల్ల కొంచెం ప్రమాదకరంగా కూడా మండపానికి ఉండే పరిస్థితి ఏర్పడుతున్న నేపథ్యంలో దాన్ని ప్రొటెక్షన్ చేయడానికి సరైన విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర పురావస్తు శాఖ వారికి, అట్లాగే అక్కడ ఉన్న దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ఎంవి సత్యనారాయణ, నేను ఆర్ఎస్ఎస్ కార్యకర్తని. ఇది పురాతనమైనది, ఇంచుమించు పదకొండు వందల నాలుగు సంవత్సరంలో కట్టినది. ఇది అందరూ అనుకున్నట్లుగా ఇది దొంగల మండపం, దొంగలు పంచుకోవడం, దొంగలను బంధించడం అని కాదు. ఇది విష్ణు అవతారంలో చోర ఉత్సవాలు చేస్తారు. కృష్ణుడి అవతారంలో కానీ పద్మావతి అవతారంలో కానీ ఆయన చేసిన కళ్యాణ ఉత్సవాన్ని మనం గుర్తుగా దాన్ని ఉత్సవం చేస్తాము. ఇంతవరకు సప్తాహ ప్రార్థనలు జరిగాయి ఇక్కడ. ప్ర సప్తాహ ఆధ్యాత్మికమైన ఉత్సవాలు జరిగాయి. ఈ మధ్యకాలంలో అవి జరగటం లేదు. అవి తప్పనిసరిగా జరిపించేటట్టుగాను, దీనిని సంరక్షించేటట్టుగాను, ఇది ఎందుకంటే పురాతన దానికి గుర్తుగా దీనికి చుట్టూ కట్టడం కట్టి దీన్ని సంరక్షించేటట్టుగా, ఎందుకనంటే ఇది అనేక వాహనాలు రద్దీ పెరగటం వల్ల గుద్దుకోవడం జరుగుతుంది. ఆ కూడా చూసుకుని దీన్ని పూర్తిగా సంరక్షించాలని మేము కోరుకుంటున్నాం.
దొంగలదోపు ఉత్సవ మండపాన్ని వర్తమాన కాలంలో ప్రజలతో పాటు విషయావగాహన లేని కొన్ని సోషల్ మీడియాలు సైతం దొంగల మండపంగా పిలవడం, ప్రచారం చేయడం ప్రారంభమైంది. కానీ ఇలా పిలిచి స్వామి సేవకు వినియోగించే మండపాన్ని అపహాస్యం చేస్తూ కొన్ని కల్పిత ప్రచారాలను మనుగడలోనికి తెచ్చి అవే నిజమన్నట్లుగా చెప్పుకోవడం మహాపచారమని, ప్రజలంతా యథార్థాన్ని తెలుసుకోవాలని, ఇతిహాసగాథల ప్రాముఖ్యాన్ని గుర్తించాలని పండితులు, ప్రముఖులు విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ఏలూరు నగరానికి ఎంతో పేరు ప్రఖ్యాతలు తీసుకువచ్చిన ప్రాచీన కట్టడాలన్నీ ప్రస్తుతం కాలుష్యం కోరల్లో చిక్కడంతో వాటి మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ఈ జాబితాలో దొంగల మండపం సైతం ఉందని, వాహనాల కాలుష్య కోరల్లో మండపం దెబ్బతినే ప్రమాదం ఉందని దేవాదాయ ధర్మాదాయ శాఖతో పాటు రాష్ట్ర పురావస్తు శాఖ ఈ విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, మండప పరిరక్షణకు చర్యలు చేపట్టాలని పలువురు నగరవాసులు కోరుతున్నారు. ఇదండి దొంగల మండపంగా ప్రచారంలోకి వచ్చిన దొంగలదోపు ఉత్సవ మండపం ఇతివృత్తం.